హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, నేను ఉదయం లేవంగానే గ్యాస్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుంటా. ఎందుకంటే గ్యాస్ మనం వండినప్పుడల్లా అన్నం మెతుకులు, పాలు అవి పోతుంటవి కదా, అందుకు రోతగా ఉంటుంది అనేసి నేనైతే గ్యాస్ శుభ్రంగా క్లీన్ చేసుకొని గిన్నెలన్నీ ఒక బొచ్చులో వేసి బయట వేసి నీళ్ళు అయితే చల్లుతా. ఎందుకంటే ఆ గిన్నెలన్నీ బయటేసి నీళ్ళు చల్లితే ఇక్కడ చీపురు అదంతా ఊడ్చుకొని శుభ్రంగా ఇల్లంతా శుభ్రం చేసుకునేసరికి ఆ గిన్నెలు అయితే నానుతాయి, శుభ్రంగా కడుక్కోవచ్చు. చూడండి, ఈరోజైతే ఆదివారం అనేసి శుభ్రంగా చేసుకుంటున్నా ఇల్లు అయితే. స్కూల్ అయితే లేదు కదా, కొంచెం లేటుగానే లేచిన ఈరోజు, పిల్లలకి స్కూల్ లేదని. పిల్లలకి స్కూల్ ఉంటే ఉదయాన్నే ఐదున్నర కల్లా లేవాలి, ఐదు ఐదున్నర కల్లా. ఎందుకంటే బస్సు ఏడు గంటల కల్లా స్కూల్ బస్సు వచ్చేసిద్ది. ఒక్కోసారి ఆరున్నరకు వచ్చిద్ది, ఒక్కోసారి ఏడు గంటలకు ఖచ్చితంగా వచ్చిద్ది. ఇంకా బస్సు వచ్చేలోపు వాళ్ళని రెడీ చేసి మా పాపకి జడలేసి ఇంకా బట్టలేసి వాళ్ళకి బాక్సులు పెట్టేసరికి సరిపోయిద్ది. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో పనులన్నీ చేసుకుంటా. ఇక్కడైతే ఈరోజు ఆదివారం అనేసి పేడ అయితే తెచ్చిన, పేడ చల్లుదామని. చూడండి, ఇక్కడ చల్లాలంటే చాలా వరండా ఉండిద్ది మాకు ఇంటి ముందు. మా ఇంటి చుట్టూ పచ్చని పొలాలు, మాది ఒక విలేజ్, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే నా వ్లాగ్లో రోజు నా ఛానల్లో పెడతా మా పల్లెటూరు, మా ఇంటి చుట్టూ అట్ట ఉండేదాన్ని. చూడండి, పేడ మొత్తం చల్లాలి. నేను ఆదివారం ప్రతి ఆదివారం చల్లుతా, శుక్రవారం చల్లుతా. శుక్రవారం ప్రతి శుక్రవారం చల్లకపోయినా ఆదివారం అయితే ఖచ్చితంగా చల్లాలి పేడ అయితే. చూడండి, ఇక్కడ పేడ చల్లిన తర్వాత మళ్ళీ ఈరోజు ఇల్లు అయితే శుభ్రంగా తుడుచుకురావాలి. ఇక్కడ చాలా పేడ పట్టిద్ది, రెండు మూడు బకెట్లు అయితే పేడ నీళ్ళు అయితే ఇక్కడ చల్లాలి. ఆదివారం అనేసి తప్పదు కదా, చల్లి ఇదంతా చల్లిన. చూడండి, చాలా వరండా ఉంది మా ఇంటి చుట్టూ. ఇంకా అవన్నీ చెట్లు చాలా అంటే చాలా. ఈ మధ్య వర్షాలు పడినాయి కదా, వర్షాలు పడి ఇంకా పచ్చగా ఉంది బాగా. ఇక్కడ పొలాలు, మా ఇంటి చుట్టూ పొలాలు ఉంటవి. ఇంకా ఇది శుభ్రంగా ఇల్లు అయితే శుభ్రం చేసిన తర్వాత ఇంకా గిన్నెలు కడిగి బట్టలు అయితే ఉతకాలి. ఈరోజు అయితే వంట అయితే ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరనే, మాకు దగ్గరలోనే ఉండిద్ది. ఇంకా ఈరోజు మా అమ్మ సంగటి చికెను చేస్తాను, ఇంట్లో వండొద్దులే అన్నది. మా ఇంట్లో అయితే మా పాప, మా బాబు, నేనే ఉండేది, అందుకనేసి ఏమీ వండలేదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తినొచ్చని. చూడండి, ఇదంతా శుభ్రంగా తుడిసిన తర్వాత ఇంకా నీళ్ళైతే పడుతున్నా.
ఒకేసారి అన్నిటికీ నీళ్ళు పట్టుకుంటే గిన్నెలు కడుక్కోను, గుడ్డలు ఉతుక్కోవడానికి సరిపోతాయి నీళ్ళు. మళ్ళీ నీళ్ళన్నీ శుభ్రమైన తర్వాత మోటర్ వేసి అన్నిటికీ నీళ్ళు పట్టుకుంటా. సర్ఫ్ అయితే మరింత వేసి నానబెడతా, ఎందుకంటే సర్ఫ్ మరింత వేసి సబ్బు పెట్టే అవసరం ఉండదు కదా. అంటే మాసిన బట్టలకైతే సబ్బు వేస్తా, సబ్బు పెట్టే ఉతుకుతా. కానీ మామూలుగా పిల్లలు స్కూల్ నుండి రంగాలను ఇడిసి ఇంకొక బట్టలు వేసుకుంటారు కదా స్నానం చేసి, ఆ బట్టలకు మట్టి ఏమంతా ఉండదులే అనేసి నేను సర్ఫ్లో పెట్టే ఉతికేస్తా నానబెట్టి. ఇంకా ఈ గిన్నెలన్నీ కడుక్కునే లోపు ఆ గుడ్డలు అయితే నానుతాయి, సర్ఫ్లో పెట్టిన గుడ్డలు. మేము ముగ్గురమే కాబట్టి మాకు గిన్నెలు మరీ ఎక్కువ ఏమైతే ఉండవు. సండే రోజు అయితే పని చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కల్లాపు చల్లాలి, పేడని పేడతోటి. ఇంకా ఇల్లు ఇల్లు అంటే నేను రోజు తుడుస్తా, అంటే ఒక రోజు కాకపోయినా ఒకరోజు రోజు మార్చి రోజన్నా శుభ్రంగా ఇల్లు అయితే తుడుచుకొచ్చుకుంటా. చూడండి ఇక్కడ ఈ గిన్నెలన్నీ కడగాలి. గ్యాస్ మీద గిన్నెలు అయితే గ్యాస్ మీద ఆ స్టాండ్లు అయితే నేను రోజు కడుగుతా. ఎందుకంటే పాలు పొంగిపోయినప్పుడు, మామూలుగా అన్నం ఉడికేటప్పుడు, ఆ గంజి పోయినప్పుడు అంత ప్లేట్లు నల్లగా అవుతాయి. అందుకనేసి నేను గ్యాస్ రోజు అయితే క్లీన్ చేసుకుంటా. ఇక్కడ గిన్నెలు కడిగేలోపు బట్టలు అయితే నానిపోయినాయి, బట్టలు అయితే ఉతుకుతున్నా. నేను అన్ని బట్టలకైతే సబ్బు అయితే పెట్టను, సర్ఫ్ మరింత వేస్తా. బాగా మాసిపోయిన బట్టలకైతే పెడతా. మా గుడ్డలు తక్కువే ఉంటాయి కానీ మా బాబు గుడ్డలే ఎక్కువ ఉంటుంది. చూడండి ఇక్కడ బట్టలు అయితే ఉతికేసిన తర్వాత ఇంకా మా పిల్లలకైతే స్నానాలు చేయించాలి. మా పిల్లలైతే మరీ చిన్న పిల్లలైతే కాదు, కొంచెం పెద్ద పిల్లలే, వాళ్ళే స్నానాలు చేస్తారు, నేనైతే చేయించను. స్కూల్ వెళ్ళేటప్పుడైనా స్కూల్ నుంచి వచ్చినాకైనా వాళ్ళే స్నానం చేసుకుంటారు. మా బాబు స్కూల్కి వెళ్ళకపోతే గుడ్డలు అయితే చాలా ఎడుతాడు. ఆడుకొని వచ్చి మట్టి చేసుకొని వచ్చినప్పుడల్లా ఇడిచి అక్కడ పెడతా ఉంటాడు గుడ్డలన్నీ. చూడండి ఇక్కడైతే సబ్బు అయితే పెట్టట్లేదు, సర్ఫ్ చూడండి చాలా వేసిన సర్ఫు. ఇంకా ఇవన్నీ గుడ్డలన్నీ ఉతికి ఆరేసిన తర్వాత ఇంకా మేమైతే స్నానం చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి తినొస్తాము. ఈరోజు సండే అని మా అమ్మ వండొద్దని చెప్పింది. తిని వచ్చిన తర్వాత ఇంకా చర్చికి అయితే వెళ్తాము రెడీ అయ్యి. ఇక్కడ మా బాబు అయితే నీళ్ళు పడుతున్నాడు మోటార్ వేసి. ఇంకా మా బాబు నీళ్ళు అన్నిటికీ పట్టిన తర్వాత ఇంకా స్నానం చేసి చర్చికి.